శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను నిన్న ఒక వీడియో పెట్టినా కదా, అంటే అమ్మవారి కట్లు ఎలా తీసుకోవాలని. అట్లయితే దానికి చాలామంది కామెంట్స్ పెట్టిన దగ్గర దగ్గర ఇరవై ముప్పై మంది మాకు కట్లున్నాయి కట్లున్నాయి అని పెడుతున్నారు. అసలు ఇంతమంది నాకు అంటే ఇంతమందికి కట్లు ఏ విధంగా ఉన్నాయి అంటే మీకు ఎవరు చెప్పిండ్రు కట్లు పడ్డాయి అని, ఎందుకు చెప్పిండ్రు, అసలు కట్లు పడ్డాయి అంటే మీరు ఎవరైతే మీకు కట్లు పడ్డవి అని చెప్పిండ్రో వాళ్ళని ఎందుకు వేసిండ్రు కూడా కనుక్కోవాలి. ఎందుకంటే మనకు ఒక్కసారి కట్లు పడ్డాయి అనుకోండి, అమ్మవారు మన శరీరం నుంచి పూర్తిగా వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే మనం కొన్ని నీ అంటే ఆ కట్లు పడడం వల్ల మనము కొన్ని అంటే ఇబ్బందుల పాలవుతాము. దాని నుంచి అమ్మవారి మీద మనకు విరక్తి పుడుతుంది. అంటే దేవుడు వచ్చి నాకు ఏం మంచి చేస్తలేడని మనం కొన్ని ఇంకా నీతి నియమాలు తప్పాల్సి వస్తుంది. దానివల్ల మనకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి. చూడండి, మీరు బాగా చూసుకొని అమ్మవారు వచ్చిపోయిన వాళ్ళకు చాలా ఎక్కువగా కాళ్ళ నొప్పులు రావడము, లేకపోతే వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్ ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడడము ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను, మీకు కట్లు పడ్డవి అని ఎవరైతే చే అంటే మీరు ఎవరో శివశక్తుల నుంచే తెలుసుకుంటారు కదా, వాళ్ళ శివశక్తి అంటే వాళ్ళకు కూడా అమ్మవారు వచ్చి ఉంటుంది కాబట్టి ఎందుకు పడ్డాయి కూడా కనుక్కొని ఎవరు వేసిండ్రు అంటే వాళ్ళు డైరెక్ట్ చెప్పరు, పలానా వాళ్ళు పలానా వాళ్ళు మీకు తగ్గేటోళ్ళ దూరం వాళ్ళు అనేవాళ్ళు చెప్తారనమాట. మీరు అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే నేను ఇక్కడ ఒక అందరికీ శివశక్తులకే కానీ అమ్మవారు వచ్చే వాళ్ళకు నేను ఒక విషయం చెప్తా. మీరు రోజు ఎట్లా అమ్మవారు వచ్చిన వాళ్ళు రోజు స్నానం చేస్తారు కదా, స్నానం చేసి అమ్మవారికి ధూపం దీపం పెడతారు కదా, దీపం పెట్టినప్పుడు చేతిలో విభూది కానీ లేకపోతే బండారు కానీ ఏదో ఒకటి అంటే చేతిలో వేసుకొని మీరు ఇప్పుడు దేవుడు ఇప్పుడు మల్లన్న స్వామి కానీ ఈ శివుడు కానీ ఇట్లా నరసింహస్వామి కానీ ఎవరైనా వచ్చిన వాళ్ళు విభూది తీసుకోండి, లేకపోతే బండారు తీసుకోండి. అమ్మవారు వస్తే బండారు చేతిలో పట్టుకొని మీరు ఏదో మంత్ర జపం చేస్తారు కదా, జపం చేసిన వెంబడే మీరు అదే విభూదినో లేకపోతే అదే బండారును మీకు తలకు తలలో పెట్టుకోండి. చాలామంది ఏం చేస్తారంటే నుదుటిన బొట్టు పెడతారు. అయితే నుదుటిన బొట్టు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనకు ఆ బొట్టు అనేది మన శరీరంలో అంటే పోతుంటుంది, చెమటొచ్చో ఏదో విధంగా పోతుంటుంది కదా. అయితే అప్పుడు మనకేమవుతుంది అంటే మనకు ఎవరైనా కట్లున్నా మన మీద ఎవరైనా ఏదైనా శక్తులు చేసినా కానీ అవి తొందరగా అటాక్ అవుతాయి. అంటే మనకు తెలియకుండానే మనకు లోపలికి అటాక్ట్ అవుతాయి అన్నమాట. దానివల్ల మనకు కూడా కొన్ని కట్లని పడతాయి. అయితే మన మనము తలను పెట్టుకుంటే మనకి ఎంటికల మధ్యలో ఆ విభూది లేకపోతే ఈ బండారు పోతుంది కదా, ఎవ్వరు మనకి ఏమి చేసినా తగలదన్నమాట. ఈ యొక్క చిన్న చిట్కా పాటించండి. ఈ శివశక్తులు మీకు ఎలాంటి కట్ ఎవరు కట్లు చేసినా కానీ పోదనమాట. ఎందుకంటే ఆ విభూది బండారు మనకు అది మన అంటే మన తల నుంచి మళ్ళీ మన తల స్నానం చేసేంత వరకు ఎక్కడ పోదు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇది చిన్న చిట్కా పాటించండి.
అయితే చాలామంది ఈ అమ్మవారి పూజలు ఎలా చేయాలి అంటే వీరనాగమ్మ కానీ లేకపోతే ఎల్లమ్మ కానీ, ఇప్పుడు ఇప్పుడు మనకు ఎల్లమ్మ తల్లి ఇప్పుడు అందరూ కొలుపులు చెప్తున్నారు. అంటే ఎల్లమ్మ వచ్చిన వాళ్ళు, మైసమ్మ వచ్చిన వాళ్ళు, మల్లన్న తండ్రి వచ్చిన వాళ్ళు. అయితే మనకు భవిష్యత్తు గురించి చెప్పేది ఒక ఎల్లమ్మ ఒక్కటి మాత్రమే. మీరు ఎల్లమ్మ చరిత్ర వినండి, ఎల్లమ్మ తల్లి ఒక్కతే మనకు భవిష్యత్తు గురించి చెప్తుంది. ఆమెకి ఆమెకు మాత్రమే మన ఫ్యూచర్ గురించి చెప్పే శక్తి ఆమెకు ఒక్కదానికే ఉంది. ఈ పోషమ్మ కానీ మైసమ్మ కానీ ఇప్పుడు అందరూ కొలుపులు చెప్తున్నారు. అంటే అందరు అమ్మవార్లు ఏదో అమ్మవారు వచ్చిందంటే మన వాళ్ళు ఏదో అడుగుతారు, అమ్మవారు చెప్పాలి కదా, లేకపోతే అమ్మవారు నువ్వు కాదనుకుంటారు. అందుకే చెప్తున్నారు. కానీ మన పూర్తి భవిష్యత్తు గురించి చెప్పేది కేవలము ఎల్లమ్మ తల్లి ఒక్కతే. ఇప్పుడు ఇంకా మీరు బాగా గమనించి గమనిస్తారో ఎల్లమ్మ తల్లి అయితేనే మన భవిష్యత్తు చెప్తుంది. ఈ మైసమ్మ కానీ పోష ఈ నల్ల పోచమ్మ కానీ పోచమ్మ కానీ ఇలా వచ్చేవాళ్ళు చూడండి, మన లోపల ఉన్న శక్తులు అంటే మన లోపల ఏమైనా హెల్త్ ఇష్యూస్తో చెప్తుంటారు వాళ్ళు. ఇప్పుడు ఎల్లమ్మ తల్లి చెప్పే వాళ్ళము నీకు భవిష్యత్తు బాగుంది, నువ్వు ఇలా బతుకుతావు అలా బతుకుతావు, నీకు ఈ జాబ్ వచ్చే అవకాశం ఉంది అని చెప్తుంటారు. ఈ పోచమ్మ కానీ మైసమ్మ కానీ వచ్చేవాళ్ళు ఏం చెప్తారంటే నీ శరీరం ఇట్లా ఉంటుంది, నీకు పలానా వ్యక్తి, నీకు పలానా శత్రువులు ఉంటారు, మీకు ఈ ఇబ్బంది వస్తుంది, నీ అంటే మీకు పలానా వాళ్ళు ఇలా చేసిండ్రు అని చెప్తుంటారు. మీరు బాగా గమనించుకోండి. అంటే మనకు ఈ మైసమ్మ కానీ పోచమ్మ కానీ మన శత్రువుల నుంచి మనల్ని కాపాడుతుంది. అంటే ఈ అమ్మవారు. అందుకే చూడండి మైసమ్మ తల్లి వచ్చి మైసమ్మ తల్లి వచ్చి ఎవరికన్నా పట్టింది అంటుంటారు కదా, మైసమ్మ తల్లి పడితే వాళ్ళ శరీరం వాళ్ళు చాలా దిట్టగా ఉంటారు, వాళ్ళు దేనికైనా తెగించేటట్లు ఉంటారు అనమాట. అదే పోచమ్మ తల్లి రెండు విధాలుగా వస్తుంది. పోచమ్మ తల్లి ఇప్పుడు ఇప్పుడు అన్ని అందరి ఇండ్లలో కొన్ని విలేజ్లలో ఇప్పుడు పోచమ్మ అందరి ఇండ్లలో తిరుగుతుంది అనమాట. అంటే తట్టు రూపంలో తిరుగుతుంది కదా. చూడండి, కొంతమందికేమో ఇబ్బంది పెడుతుంది, పిల్లలకు వస్తేనేమో జ్వరము ఏది రాకుండా ఏదో ఇలా చూపించి, అదే పెద్దవాళ్ళకైతే కొంచెం ఎక్కువగా రావడము ఇట్లా. అంటే మన శరీరాన్ని శుద్ధి చేస్తుంది అన్నమాట. ఎవరు? ఈ పోచమ్మ తల్లి. మన శరీరంలో ఏమైనా ఉంటే ఉంటే వాటిని శుద్ధి చేయడానికి అమ్మవారు మన, అందుకే అమ్మవారు ఎప్పుడైనా వచ్చిందంటే అమ్మవారు ఇంట్లో చల్లగా ఉండాలి, చల్లవే పదార్థాలు తినాలి అంటారు కదా, చల్లగా చేస్తుంది. అందుకే ఈ పోచమ్మ, మైసమ్మ, ఈ మల్లన్న త మల్లన్న తండ్రి వచ్చే వాళ్ళు కూడా చాలా పవర్ఫుల్గా ఉంటారన్నమాట. అంటే వాళ్ళు వాళ్ళు ఏది చెప్పినా ఆయన శివుని అంశ కాబట్టి ఆత్మ మల్ల మల్లన్న తండ్రి వచ్చేవాళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారన్నమాట. అంటే దేనికైనా రెడీ, మొండిగా ప్రవర్తిస్తుంటారన్నమాట. ఇట్లా ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్కలాగా ఉంటుంది. అందరూ కొలుపులే చెప్తారని లేదు. అంటే ఇప్పుడు అందరూ అలవాటు చేసుకున్నారు. ఎందుకంటే ఈ కొలుపులు చెప్తే ఏదో సంపాదించ అంటే ఏదో డబ్బుల కోసము చెప్తున్నారులే, వాళ్ళదేం తప్పు లేదు కదా, ఏదో వాళ్ళకి అమ్మవారు ఆ విధంగా ఇచ్చింది అలా చెప్తున్నారు, చెప్పొచ్చు, తప్పు లేదు. కానీ మనం ఇక్కడ తెలుసుకోవాలన్నమాట మన ఫ్యూచర్ ఏంటిది అనుకున్నప్పుడు, మనకు లేకపోతే మన శత్రు బాధలు ఉన్నప్పుడు ఇలా తెలుసుకొని వాళ్ళ దగ్గరకు పోతేనే మన సమస్య అనేది తీరిపోతుంది అనమాట. అంటే కరెక్ట్ చెప్పేస్తారు. ఇప్పుడు మన శత్రువులు ఉన్నారు, మనకు వెనుక నుంచి వెన్నుపోటు పడుతుంది, మనకి ఆరోగ్యం బాగాలేదు, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా మనకి రోగం అనేది బయట వాళ్ళంటే వీళ్ళు మైసమ్మ తల్లి, మైసమ్మ తల్లి తెలుసు కదా, మైసమ్మ తల్లి వచ్చే వాళ్ళ దగ్గరికి పోతే కరెక్ట్ చెప్పేస్తుంది అమ్మవారు అనమాట. ఇప్పుడు పోచమ్మ, ఇప్పుడు మనకు కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి, ఇంట్లో ఏదో ఇబ్బంది వస్తుంది, ఊకే అంటే ఆరోగ్యం, హెల్త్ ఇష్యూస్, బాడీలో వేడి పెరుగుతుంది అన్నవాళ్ళు పోచమ్మ దగ్గరికి పోతే ఆ అమ్మవారు మీ శరీరం కూల్గా కావడానికి, లేకపోతే నీ శరీరంలో ఏమైనా అంటే ఏదైనా వైరస్ కానీ ఏదో ఒకటి ఇలాంటి వైరస్ శక్తులను పంపించేది మాత్రము మనకు ఈ పోచమ్మ తల్లి అన్నమాట. అందుకే పోచమ్మ తల్లి వచ్చే వాళ్ళు ఎక్కువగా కళ్ళు తాపిస్తారు అన్నమాట. అంటే కళ్ళు ఆయుర్వేదిక్ కదా, కళ్ళు తాగితే మన శరీరంలో ఏమున్నా మూత్రం ద్వారా వెళ్ళిపోతుంది కదా, దానికోసము మన ఈ పోచమ్మ తల్లి వచ్చిన వాళ్ళు కళ్ళు తాపిస్తారు కదా. ఇట్లా అంటే ఒక్కొక్క శక్తి అంటే మనకు ఏమన్నా ఇప్పుడు కొంతమంది మగపిల్లలు ఉంటారు కదా, మగపిల్లలు నీరసంగా అవ్వడము, లేకపోతే ఎక్కువగా పిరికిగా ఉండడము, అన్నిటికీ భయపడి ఉంటారు కదా, వీళ్ళు మల్లన్న తండ్రి దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళ వాళ్ళ లోపట ఉన్న ఏ శక్తి వల్లనో ఆ దాని గురించి మల్లన్న తండ్రి చెప్పేస్తారనమాట. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క దాని గురించి తెలియజేస్తారనమాట. ఇప్పుడు మనం సరే ఇప్పుడు తెలుసో తెలియకో ఒక అమ్మవారు వస్తుందంటే వాళ్ళ దగ్గరికి పోతే సరే అమ్మవారు ఏదో విధంగా చెప్పేస్తుంది అన్నమాట. కానీ మన మనకున్న ప్రాబ్లమ్స్ని బట్టి ఫలానా అమ్మవారు, అమ్మ శక్తి మాతలు అందరూ ఒకటే, కానీ అందరూ ఒకటి అయినా కానీ వాళ్ళకు కూడా కొన్ని నియమాలు ఉంటాయి కదా. అంటే ఈ ఒక్కొక్కరిని ఒక్కొక్క అసురుని చంపడానికి ఒక్కొక్క అవతారం ఎత్తింది కదా అమ్మవార్లు. ఇది వీళ్ళు కూడా ఒక్కొక్క గ్రామ దేవత ఒక్కొక్క అంటే ఒక్కొక్క గ్రామ దేవతలు ఎందుకు వెలిసిండ్రు ఊర్లో కొన్ని ప్రాబ్లం, నేను గ్రామ దేవతలు ఎందుకు వెలిసిండ్రు అనేది ఒక వీడియో కూడా చేశాను అనమాట. అంటే ఎందుకోసం గ్రామ దేవతలు వెలవలసి వచ్చింది అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఇబ్బంది రావడం వల్ల ఒక్కొక్క గ్రామ దేవత ఇట్లా వె ఊర్లో నిలుపుకోవడం జరిగిందనమాట. ఇట్లా మీ యొక్క శక్తిని అయితే ఈరోజు కట్లు అనేది ఉన్నది కదా, ఆల్రెడీ నేను నిన్న కూడా చెప్పిన. అయితే మీరు చెప్పినా కదా ఎవరైనా సరే శివశక్తులు కానీ అమ్మవారు వచ్చేది, మీరు ఈ కట్లు మీకు పడ్డాయా పడలేదా లేక అనేది నేను మనకు చెరువు గట్టు తెలుసు కదా, నల్గొండలో చాలామంది శివశక్తులకు ఈ చెరువు గట్టు అనేది అందరికీ తెలిసి ఉంటుంది. అయితే చెరువు దగ్గర చెరువు గట్టు దగ్గర మనకు పాదాల దగ్గర తీసేస్తుంటారు కదా, అది అందరికీ కాదు మన శివశక్తులు కూడా. అయితే అక్కడ తీసేసే వాళ్ళ దగ్గర కాదు, మీకు ఎవరైనా సరే మీకు శివశక్తులు తెలిసి ఉంటే వాళ్ళకు మంచి మీకు చెప్ మంచి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర తీయించుకోండి. అక్కడ తీసేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదో మూడు వందలు నాలుగు వందలు తీసుకుంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా అందరికీ తీసేసినట్లు తీసేస్తారు, మనల్ని ఎక్కువసేపు మనకు నమ్మకమైన శివశక్తి తీసేస్తే అక్కడ తెలిసిన వాళ్ళ దగ్గర తీసేసుకుంటే మన ప్రాబ్లమ్స్ ఏంది, మనకు అమ్మవారు వస్తుందా వస్తలేదా, అక్కడ పాదాల దగ్గర పడుకోబెట్టి తీసేపిస్తారు కదా, అక్కడ మనకు తెలిసిన వాళ్ళైతే మనకు ఓపికతోటి నిదానంగా, కాకపోతే డబ్బులు తీసుకోవచ్చు, మామూలుగా డబ్బులు ఎక్కువ తీసుకోవచ్చు, కానీ మనకు ఈ ప్రాబ్లం అనేది బయటపడేస్తారు కదా. పోయినా సరే వీళ్ళ దగ్గర నాలుగు వందలు మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు తీసుకుంటారు కదా, వాళ్ళు ఏదో అందరిలాగా తీసేస్తారు పంపేస్తారు, ఏది మనకు కరెక్ట్ చెప్పారనమాట. అదే మనకు తెలిసిన వాళ్ళు నాలుగు రూపాయలు పోయినా సరే కానీ అక్కడ నిదానంగా మనకు వస్తుందా వస్తలేదా ఏంది ప్రాబ్లం అనేది వాళ్ళు క్లియర్గా మనము తెలుసుకోవచ్చు అన్నమాట. ఒక్కసారి మీరు ఎవరికైనా సరే మాకు కట్లు ఉన్నాయి, మాకు అమ్మవారు వచ్చేది వస్తలేదు అనుకున్న వాళ్ళు ఈ చెరువు దగ్గర చెరువుగట్టు దగ్గర అమావాస్య రోజు అమావాస్య గడియలోనే తీసేసుకోండి. చా ఎందుకంటే అమావాస్య గడియలు అయిపోయినాక తీసేసుకుంటే ఫలితం అనేది ఉండదు. మనకి ఏదైనా అమావాస్య గడియలు ఉన్నప్పుడే అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతోటి తీయించుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ అంటే తెలిసిపోతుంది మీకు కట్లున్నాయా లేకపోతే మీ ఇంట్లో ఉన్న అమ్మవారికి కట్లున్నాయా, ఎవరు వేసిండ్రు అనేది మీ ద్వారానే వాళ్ళు చెప్పిస్తారనమాట. ఈ ఈ ఈ అంటే ఈ క్షేత్రాన్ని మీరు వెళ్ళండి, చాలా మందికి తెలిసే ఉంటుంది, ఆల్రెడీ పోయినింటారు కూడా. ఎందుకంటే మన తెలంగాణలో ఫేమస్ కదా ఈ శివశక్తులకు దేవుడు వచ్చే వాళ్ళకు చెరువుగట్టు అనేది అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే మీరు ఇన్ని రోజులు మామూలుగా ఏదో తీసేపించుకున్నాంలే అని తీసేపించుకుండొచ్చు. మీరు ఒక్కసారి ఈ విధంగా నేను చెప్పిన వాళ్ళతోటి అంటే మీకు తెలిసిన శివశక్తులతోటి నిదానంగా అయినా సరే పది రూపాయలు ఎక్కువైనా సరే కానీ నిదానంగా మాకు ఏదో క్లియర్గా బయటపడాలని తీయించుకోండి. అంతేగాని ఏదో అందరితో పాటు తీయించుకోకండి. వాళ్ళు ఏదో సామాన్లు చెప్తారు, సామాన్లు డబ్బులు పది రూపాయలు పోయినా సరే కానీ మనకు ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ దగ్గరకు పోయి డబ్బులు వాళ్ళ దగ్గరకు పోయి డబ్బులు ఇట్లా డబ్బులన్నీ వేస్ట్ చేసుకునే బదులు మనం అక్కడికి పోయి ఒకరికే ఇచ్చి ఏందో అనేది మనకు బయట అయితే పడే మన ద్వారానే చెప్పిస్తారు వాళ్ళు. వాళ్ళు ఏం చెప్పారు కదా, మనల్ని అక్కడ పాదాల దగ్గర పడుకోబెట్టి వస్తుందా వస్తలేదా ఏంది అనేది అక్కడ మన ద్వారానే చెప్పిస్తారు. అప్పుడు మీకు కట్లు ఉన్నాయా లేవా అనేది మీకే తెలిసిపోతుంది అన్నమాట. ఎందుకంటే మీ ద్వారా ఎవరో ఒకరు వచ్చి ఉంటారు కదా, వాళ్ళ ద్వారానే మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే అమ్మవారు వచ్చినప్పుడు అన్నీ మనకు గుర్తుకుండవు కాబట్టి వాళ్ళకు చెప్పేస్తారనమాట. మన ఎంబడి ఎవరో వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా మనము తెలుసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ కట్లు వచ్చి ఈ అయితే అమ్మవారికి కట్లు పడ్డాయని అంటే అమ్మవారి కళ అనేది తగ్గిపోతుంది. మనము ఏదో అమ్మవారి గుడియో అమ్మవారిని నిలుపుకున్న గుడియో లేకపోతే ఏదో ఉంటుంది కదా, ఇంట్లో ఎక్కడో తోటి పెట్టుకుంటాం కదా, అమ్మవారిలో కళ తగ్గుతుంది, అమ్మవారిలో బూజు ఎక్కువగా పడుతుంది. అమ్మవారికి కట్లు పడ్డాయి అంటే మనకు కళ తప్పుతుంది. అమ్మవారు మనం ఎంత అంటే పూలతోటి అలంకరించిన దీపాలు పెట్టినా అమ్మవారు ఏదో ముడుచుకొని ఉన్నట్లు మనకు కనిపిస్తుంది అన్నమాట. అదేవిధంగా బూజు అనేది బూజు అనేది ఎక్కువ పడుతుంది. అంటే ఈ ఉల్లేడ అంటారు కదా, ఈ బూజు అనేది ఆ దేవుని రూములో మీరు ఎక్కడైతే అమ్మవారిని పెట్టుకున్నారో అక్కడ బూజు అనేది ఎక్కువగా వస్తుంది అన్నమాట. అంటే కళ తప్పిపోతుంది. అప్పుడు మీరు అమ్మవారికి కట్లు పడ్డాయి అని తెలుసుకోవచ్చు అనమాట. ఇంకా మనకు పడ్డాయి మనకు కట్లు పడ్డాయి అంటే నేను నిన్ననే వీడియోలు చెప్పిన, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తే కూడా మీరు సోది చెప్తుండ్రు సోది చెప్తుండ్రు అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. కాబట్టి అందుకే నిన్నటి వీడియో చూసుకొని మీరు మనకి ఏ విధంగా పడతాయో తెలుసుకోవచ్చు అన్నమాట. అయితే చాలామందికి అయితే ఇంకొక డౌట్ కూడా చెప్తుంది, అందరి అమ్మవార్లకు పూజ ఒకే విధంగా చేయాలా అంటే ఓవర్ కామన్ అంటే వీరనాగమ్మ పూజ ఏ విధంగా చేయాలి, వీరనాగమ్మ కానీ ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ ఏ దేవునికి ప్రత్యేకించి పూజ అనేది ఏముండదు. ప్రతి ఒక్క దేవునికి మనము దీపాలు అగరబత్తులు అంతే. ఇవి మామూలు దేవుళ్ళ కదా, అవి ఏదో పూ మన ఇష్టం పూలో పండో ఏదో పెడతాం, అదే పూజ అందరికి చేస్తాం. కాకపోతే ఈ గ్రామ దేవతలు ఎల్లమ్మ పోచమ్మ మైసమ్మ మనం ఏం చేస్తామంటే ఎక్కువగా పసుపు వాడతాము, పసుపు లే అదేవిధంగా నిమ్మకాయలు వాడతాము. ఇంకా మామూలు దేవ దేవుళ్ళకు అయితేనేమో మనము దీపము అగరబత్తులు టెంకాయ, ఈ టెంకాయ రోజు కొడతామా కొట్టాం కదా వారానికి దీపము, అదేవిధంగా అగరబత్తులు పువ్వో పండో లేకపోతే ఏదో మన ఇష్టం వచ్చింది అంతే. అన్ని దేవుళ్ళకు ఒకే పూజ ఉంటుంది. మన ఇంటి దేవతలు కులదేవతలకు మాత్రము బండారు పసుపు ఎక్కువగా వాడతాము. అంటే పసుపును అమ్మవారికి అర్పించడము, అమ్మవారికి అభిషేక ఏదో అర్చన చేయడము ఏదో చేస్తాము. అదేవిధంగా నిమ్మకాయలు, ఈ నిమ్మకాయలు మాల వేయడము ఇది ఒక్కటే ఎక్స్ట్రా ఉంటుంది. కానీ అన్ని పూజలు ఒకే విధంగా ఉంటాయి, ప్రతి ఒక్క దేవునికి ఒక్కొక్కలాగా ఉండదు. మనం మనము అంటే ఇప్పుడు బ్రాహ్మ ఇప్పుడు గుళ్ళో పూజలు వేరు, మనం ఇంట్లో చేసుకున్న పూజ గుళ్ళో చేసినట్లు మనం ఇంట్లో చేసుకో ఎప్పుడే కానీ చేసుకోవాలని ఆలోచించకూడదు అన్నమాట. మనము ఓన్లీ సంసార జీవితంలో ఉండి మనము ఇంట్లో, ఎందుకంటే ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి మనము గుళ్ళో చేసిన విధంగా ఇంట్లో ఎప్పుడూ చేసుకోకూడదు. మనకు వీలును బట్టి మనము ఇంట్లో పూజ అనేది చేసుకోవాలి. ఏదో ఆడంబరంగా చేసినంత మాత్రాన అమ్మవారు మనల్ని ఎక్కువ కరుణిస్తుంది అనేది ఏమీ ఉండదు. మనకు కావాల్సింది ఫస్ట్ భక్తి, మన అంటే అమ్మవారి మీద భక్తి ఉందా లేదా, మనం ఏ విధంగా ఉన్నాము అనేది మాత్రం చూసుకుంటే చాలా. అంతేగాని మనం ఏదో అన్నీ పెడితేనే అమ్మవారు సంతోషించి మనకి ఏదో ఇస్తుందని ఎప్పుడు అను మనం అలా చేస్తున్నాము అంటే అమ్మవారు మనల్ని కరుణించదు. ఎందుకంటే మనకు భక్తి లేదు, అవన్నీ పెడుతున్నట్టే భక్తి ఉన్న వాళ్ళు చూడండి రెండు చేతులు జోడించి మొక్కుతారు. అదే మనకు పెద్ద, ఇప్పుడు మనకు ఎవరైనా బయట కనిపిస్తే నమస్కారం అంటారు కదా, అదే మనకు సంతోషం అనిపిస్తుంది కదా. ఈ అమ్మవారు కూడా అంతే, రెండు చేతులతోటి మనస్ఫూర్తిగా మనము నమస్కరిస్తే అమ్మవారిని తలుచుకుంటే అమ్మవారు సంతోషిస్తుంది. మనం ఎంత పెట్టినా ఎంత చేసినా మనము మన అమ్మవారు మనల్ని కరుణిస్తుందని అనుకోకూడదు. అన్ని పూజలు ఒక్కటే, ఏమీ ఉండదన్నమాట. ఇట్లా అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.